Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ టైంలో ఈజీగా చేసుకోగలిగే ఒక స్నాక్ రెసిపీ గురించి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దామండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు మైదా వేసుకోవాలి. మీకు మైదా ఇష్టం లేకపోతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి వేడి వేడి నూనెని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. వేడి నూనెని యాడ్ చేయడం వల్ల స్నాక్స్ బాగా క్రంచీగా వస్తాయి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ వరకు వాము, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. వాముని ఈ విధంగా చేతులతో నలిపి వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట స్నాక్కి. సో తప్పకుండా ఇలా చేయండి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనము నార్మల్ చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలండి. కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలన్నమాట పిండి ముద్దని. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండి మీద మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఈలోపు పిండి ఇంకా నానుతుంది. ఆ తర్వాత పొడిపిండి చల్లుకుంటూ ఇలాగా పల్చడి చపాతీలా రోల్ చేసుకోవాలన్నమాట. నేనైతే రెండు పెద్ద పల్చడి చపాతీలా చేశానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వీలైనంత పల్చగా చేసుకున్న తర్వాత డైమండ్ షేప్లో వచ్చే విధంగా కట్ చేసుకోండి. పైన కొద్దిగా పొడిపిండి చల్లుకున్నారంటే ఇవి కట్ చేసిన తర్వాత ఈజీగా ఒకదానికొకటి అతుక్కోకుండా వస్తాయన్నమాట. చాలా త్వరగా క్విక్గా చేసుకోవచ్చండి ఈ రెసిపీ అనేది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా నేనైతే పిజ్జా కట్టర్తో కట్ చేస్తున్నాను. ఇలాగే కట్ చేయాలని ఏమీ లేదండి, నార్మల్ నైఫ్తో కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని మనము డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అందుకోసం కడాయిలో ఆయిల్ వేసి వేడి చేశాను. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు వీటిని కడాయికి సరిపడగా వేసి వేయించుకోండి. ఇవి చాలా త్వరగా వేగిపోతాయండి, రెండు నిమిషాల్లోపే వేగిపోతాయి అన్నమాట. మనం హై ఫ్లేమ్లో వేయించుకున్నా పర్వాలేదు, మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నా పర్వాలేదండి, చక్కగా వేగుతాయి అన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి, లైట్గా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. ఒకేసారి ఎక్కువ వేయకుండా కడాయికి సరిపడగా వేసి వేయించుకోండి. నాకైతే ఒక నాలుగు వాయిల దాకా అయ్యాయండి రెండు చపాతీలకు, కానీ చాలా అవుతాయి అన్నమాట ఇవి. సో ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కకు తీసేసుకోండి. చాలా అంటే చాలా సింపుల్గా మనకి ఇక్కడ స్నాక్స్ రెడీ అయిపోయి చూడండి. టీ టైంలో అయితే టీలో నంచుకుని తిన్నది కూడా చాలా బాగుంటాయి. పిల్లలకి ఈజీగా ఒక టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా తయారు చేసుకున్న స్నాక్స్ ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటాయండి, ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.